ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి అండి. మహాశివరాత్రి రోజు శివయ్యకు ఏ సమయంలో అభిషేకం చేయాలి, ముఖ్యంగా ఏ సమయంలో శివయ్యకు పూజ చేయాలి, నారికేల దీపాన్ని ఒక పర్టికులర్ సమయంలో గనక వెలిగించుకున్నామంటే ఈ మహాశివరాత్రి రోజు మనం కోరిన కోరికలైతే ఖచ్చితంగా నెరవేరుతాయండి. అలానే లింగోద్భవ సమయంలో శివయ్యకు ప్రత్యేకంగా చేయవలసిన ఒక అభిషేకం కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. అలానే మహాశివరాత్రి యొక్క సంపూర్ణ పూజా విధానాన్ని, అలానే జాగరణ ఎలా ఉండాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం యొక్క ఫలితం ఏంటి, ఇలాంటివి నాకు తెలిసిన విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని మ్యాక్సిమం ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అయితే ఈ 2025 సంవత్సరంలో మహాశివరాత్రి అనేది ఫిబ్రవరి 26వ తేదీన వస్తుందండి. శివరాత్రి అనగానే శివుడికి అత్యంత ప్రీతికరమైన దినం అని చెప్తూ ఉంటారు. ఈ పర్వదినాన భక్తులందరూ శివుడికి అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. అలానే ఉపవాసం, జాగరణ, శివనామ స్మరణతో రోజంతా గడుపుతూ ఉంటాము. అయితే మహాశివరాత్రి అనగానే అందరం కూడా పండుగ అనుకుంటాం. కానీ మహాశివరాత్రి కేవలం పండుగే కాదండి, ధ్యానానికి అనుకూలమైన సమయం అని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల జీర్ణక్రియ బాగుంటుందని శాస్త్రీయ సూత్రాలు, ప్రాచీన విజ్ఞానం కూడా తెలుపుతూ ఉన్నాయి. ఆధ్యాత్మిక ఉన్నతికే గాక ఆరోగ్య వృద్ధికి కూడా ఉపయోగపడే ఉత్తమ సాధనం ఉపవాసం అని చెప్తూ ఉంటారు. మనిషి నిశ్చల తత్వానికి, మనోనైర్మల్యానికి కూడా ఇది చక్కని ఉపాయం అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఆరాధ్య దైవాల పేరిట శివరాత్రి వంటి పర్వదినాలను పురస్కరించుకొని చేసే ఉపవాసాల వల్ల పుణ్యం, పురుషార్థం రెండూ కూడా దొరుకుతాయి అంటారు. అందుకే ప్రత్యేకంగా మన శాస్త్రాలు కానీ, అలానే మన పురాణాలు కానీ ఈ పద్ధతిలో ఏవైతే పండుగల పూట కొన్ని పర్వదినాల్లోని ఉపవాసం చేయాలి అని పెట్టారో అది మన ఆరోగ్యానికి మంచిదండి. అలానే మన మనస్సుకి, మన మెదడుకు కూడా చాలా మంచిది. మనల్ని మనం కంట్రోల్లో ఉంచుకోవడానికి అదొక మంచి ఒక సాధన అన్నట్లు అనమాట. ఉపవాసం అనగానే ఇంకొకటి ఏదో తినకుండా ఉండాలి, తాగకుండా ఉండాలి, అబ్బా ఎప్పుడు తింటాము అన్నట్లు కాకుండా దేవుడికి దగ్గరగా ఉండడానికి మనకి పెట్టే ఒక మంచి ఆయుధం లాంటిదండి ఉపవాసం అనేది. ఉపవాసం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం వేరే ఇతరితరవేవి ఆలోచించకుండా దైవనామ స్మరణలో ఉండడం, అలానే దైవానికి సేవ చేస్తూ ఉండడం అనేది చాలా మంచిది. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా నోట్లో ఒక చెడు మాట వస్తే మనం చేసిన పూజ అంతా కూడా వృధా అవుతుంది.
ఒక చెడ్డ ఆలోచన వచ్చినా కూడా మనం చేసిన పూజ అంతా, ఉపవాసమైన జాగరణ అయినా ఏదైనా సరే వృధా అవుతుంది. కాబట్టి మనం చేసినప్పుడు ఏ రోజు ఉపవాసం చేసినా మనం దేవుడికి దగ్గరగా ఉండాలి. గుడిలో టైం గడపడమో లేదా ఇంటి దగ్గర గడిపినా కూడా దైవనామ స్మరణలో గడిపి మంచి మాటలు మాట్లాడుకుంటూ మన పని మనం చేసుకుంటూ ఉంటే 100% మనం చేసిన పూజకి కానీ మనం చేసిన పనికి కానీ రిజల్ట్ దొరుకుతుందనమాట. ఇలా ప్రత్యేకంగా శివరాత్రి రోజు రోజంతా ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు కటిక ఉపవాసం చేస్తే మంచిది. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, చిన్నపిల్లల తల్లులు, ఇంకా ఇతరత్ర మేము ఉండలేము అని అనుకునే వాళ్ళు మీరు అల్పాహారంగా పండ్లు కానీ పండ్ల రసాలు కానీ ఏమైనా తీసుకుంటూ రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి 12 గంటల వరకైనా సరే జాగరణ అనేది చేస్తే చాలా మంచిది. వీలైతే ఉదయం అంతా కూడా శివభజనలు చేసుకొని చక్కగా శివుని యొక్క నామాన్ని తలుచుకుంటూ భజన చేసుకొని ఉదయం వరకు ఉంటే చాలా మంచిది. అలా ఉండలేని వాళ్ళు సాయంత్రం వరకైనా సరే ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేసి 12 వరకు నిద్ర మేల్కొని ఉంటే సరిపోతుందన్నమాట. అలా ఉపవాసం అయితే చేసుకోండి, జాగరణ సింపుల్గా అయితే. ఇంకా ప్రత్యేకంగా ఇంకా రోజంతా పూజ చేసుకోవాలనుకుంటే నిజంగా పూర్తిగా శివరాత్రి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిదనమాట. శివరాత్రి రోజు ఉదయాన్నే నిద్రలేచి మొదటగా ఇంట్లో స్నానం చేసి శుచిగా మీకు దగ్గరలో ఉండే నదీ స్నానానికి వెళ్ళండి. సముద్ర స్నానం కానీ నదీ స్నానానికి కానీ వెళ్ళండి. అది లేకపోతే పర్వాలేదు, వదిలేయండి. ఉంటే గనక నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ వెళ్ళి అక్కడ గంగమ్మకి పసుపు కుంకుమని సమర్పించుకొని అక్కడ స్నానం చేసి ఇంటికొచ్చి అక్కడి నుంచి అటునుంచి అటే శివాలయానికి వెళ్ళి శివాలయంలోని శివదర్శనం చేసుకొని అభిషేకం చేయించుకొని ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోని మహాశివరాత్రి పూజని మీ ఇంటి ఆనవాయితీ ఎలా ఉంటుందో ఆ విధంగా పూజను చేసుకోండి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క విధంగా ఆనవాయితీ ఉంటుందండి శివరాత్రి అనేది. ఎందుకంటే ఊర్లలో ఒకలా ఉంటుంది, నార్మల్గా వేరే ప్రాంతంలో చూసుకుంటే ఒకలా ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ఆచారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేసుకోండి. అందులో ఎలాంటి మార్పు లేదు. ఏ విధమైన మార్పులు కూడా మీరు చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. మీకు అభిషేకం ఉంటుందా, అభిషేకం చేసుకోండి. శివుడు ఫోటో పెట్టుకొని ఉంటుందా, శివుడు ఫోటో పెట్టుకోండి. వీరబాబు పూజ ఉంటుందా, వీరబాబు పూజ చేసుకోండి. అలా మీకు ఏది ఆనవాయితీ ఉంటుందో ఆ పూజని ఆనవాయితీగా చేసుకోండి. చేసుకొని మీకు రోజంతా ఉపవాసం ఉండగలము అనుకుంటే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండే సమయంలోని మీకు దగ్గరగా ఏదైనా టెంపుల్ ఉంటే కనుక ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ ఉంటే కనుక సేవ చేయండి. మహాపుణ్యం, అసలు ఎంత మంచి రిజల్ట్ వస్తుందో నిజంగా మీరు అనుభవించి తీరుతారనమాట. ఆ రిజల్ట్ అంత మంచిగా ఉంటుంది. శివాలయంలో చేసిన సేవ నిజంగా 100 కాదండి 200% రిజల్ట్ పాజిటివ్గా వస్తుందన్నమాట.
ఉపవాసం ఉంటే గనక మేము పని చేయలేమని అస్సలు అనుకోవద్దండి. ఉపవాసం ఉండే రోజు కూడా ఎప్పుడైతే మీరు శివుడిని మైండ్లో పెట్టుకుంటారో అసలు ఎంత చలాకీగా పనిచేస్తామో నిజంగా చెప్పలేను. అంత చలాకీగా పనిచేయొచ్చు అనమాట. మీరు చెయ్యగలిగితే చెయ్యండి, లేదా శివనామ స్మరణలో ఉండండి. రోజంతా కూడా ఉపవాసం ఉండి శివనామ స్మరణలో ఉన్న తర్వాత సాయంత్రం ప్రదోష టైంలోని, అంటే ఈవినింగ్ 5:30 to 7:30 ఏదైతే ఉంటుందో మనకి ప్రదోష కాలం అనేది, ఆ టైంలోని ప్రత్యేకంగా నారికేల దీపాన్ని వెలిగించండి. ఉదయాన్నే మీ ఇంట్లో పద్ధతి ప్రకారం పూజ చేసేసుకోండి. సాయంత్రం మహాశివరాత్రి పూజని ఈ విధంగా చేసుకోండి. ముందుగా ఒక పీటని ఏర్పాటు చేసుకొని శివయ్య పటాన్ని పెట్టుకోండి. మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగాన్ని కూడా పెట్టుకోండి. ఎందుకంటే మనకి సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం, శివరాత్రి రోజు సాయంత్రం 6 నుండి మరుసటి రోజు ఉదయం 6 వరకు 4 జాములు అయితే వస్తుంది కదా. సో ఆ 4 జాములకి సరిపడా పూజని ఈ పీట దగ్గర చేసుకోవచ్చు అనమాట. అందుకే శివలింగం ఉంటే పెట్టుకోండి, శివలింగం లేకపోయినా పర్వాలేదు, మీరు పటంతో చేసుకోవచ్చు. అలానే పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకోండి. ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరణ చేసుకోండి. అలానే శివయ్యకి వెలిగించడానికి దీపాలను పెట్టుకోండి. కొంచెం పెద్ద దీపం అయితే ఇంకా బెస్ట్. నైట్ అంతా వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోని చాలా మంచిదండి. నిజంగా ఉపవాసం చేసి జాగరణ చేసినప్పుడు ఓవర్ నైట్ అంతా కనుక ఇంట్లో దీపం వెలిగిందా ఇంక అసలు తిరిగి ఉండదనమాట. సో కొంచెం పెద్ద దీపం పెట్టుకోండి. నైట్ అంతా కూడా ఆ వెలుగు అనేది ఇంట్లో ఉండేటట్టుగా చేసుకోండి. అలానే ఈ నారికేల దీపం అనేది ఉదయం కాదండి, సాయంత్రం పూట పెట్టుకుంటారు. ప్రదోష టైంలో పెట్టుకుంటారండి. చాలా మంచిది సాయంత్రం పెట్టుకుంటే. చాలామంది అంటున్నారు, అక్క ఇలా కొబ్బరికాయలో దీపం పెట్టకూడదంట కదా, నిజమేనా అని. అలా ఏం లేదండి. ఇలా కొబ్బరికాయలు ఒకవేళ మీరు పెట్టుకోకపోతే మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటుంది కదా, కుడకలు ఉంటాయి ఎండు కొబ్బరివి, అది తీసుకొచ్చి పెట్టుకోండి, పర్వాలేదు. ఏదైనా సరే పర్వాలేదండి, అలా ఏం లేదు. నారికేల దీపం పెడితే చాలా పెద్ద పెద్ద కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కూడా. ఇంకొకటి, దేవుడు మనకి ఏది ఇవ్వాలనుకుంటాడో అది ఇస్తాడండి. మనం ఏం చేసినా ఏం చేయకపోయినా ఇస్తాడు. కానీ ఇదంతా కూడా మన మైండ్ని, మన శరీరాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి మనం ఇలాంటి పూజలన్నీ కూడా చేస్తాం. దేవుడికి దగ్గర అవ్వడానికి ఇలాంటి పూజలన్నీ కూడా చేసుకుంటాము. నిజంగా అది జరగాలి, అది జరుగుతుంది అని అనుకుంటే మన చేతితో శివయ్యే పూజ చేయించుకుంటాడు, లేకపోతే మనం పూజ చేయలేమన్నమాట. సో అలాగా నాకు ఇది అవుతుంది అనుకొని మీరు పూజ చేయండి, ఖచ్చితంగా అవుతుంది. నారికేల దీపాన్ని ఏం లేదండి, కొత్త కొబ్బరికాయని తెచ్చుకోండి. కొత్త కొబ్బరికాయని తెచ్చుకొని దానికి చక్కగా పీచు అంతా కూడా తీసేసి చక్కగా దాన్ని పగలగొట్టుకోండి. పగలగొట్టుకొని మీరు ఎటువైపు ఉన్న దాంతో దీపం పెట్టాలనేది కూడా ఒక పెద్ద సమస్యగా మారిందండి. మూడు కళ్ళు ఉన్నవైపు పెట్టాలా, నార్మల్గా ఉన్నవైపు పెట్టాలని చాలామంది మూడు కళ్ళు ఉన్నవైపు పెడుతున్నారండి. కానీ మూడు కళ్ళు ఉండే వైపు పెట్టకూడదు దీపాన్ని. పైన ఉంటుంది కదా, దాని మీద దీపం పెట్టాలన్నమాట. అందులోని మనం చక్కగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోండి. సెంటెడ్ ఫ్లేవర్స్ ఉన్న ఏ ఆయిల్ కూడా వేయొద్దు. స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసుకోండి. ఎందుకు అనేది నేను మీకు తర్వాత చెప్తాను. 3 ఒత్తులను వేసుకోండి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసుకొని 3 ఒత్తులను వేసుకోండి. అలానే ఒక రాగి ప్లేట్ కానీ, ఒక ఇత్తడి ప్లేట్ కానీ, ఒక వెండి ప్లేట్ కానీ, మట్టిది కానీ తీసుకొని దానికి గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టుకొని అందులో 3 గుప్పెట్లు బియ్యం వేసి ఈ నారికేల దీపాన్ని అందులో పెట్టుకొని నారికేల దీపాన్ని కూడా సరిగ్గా 6 గంటల సమయంలో వెలిగించండి. నారికేళ్ళ దీపం వెలిగించినప్పుడు కూడా మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరిక చెప్పుకుంటూ వెలిగించండి. ఖచ్చితంగా నెరవేరుతుంది. దీపాన్ని వెలిగించుకొని చక్కగా ధూపాన్ని వేసుకొని మనసులోని మొదటగా ఎప్పుడైనా కూడా మనం వినాయకుడికి పూజ చేసుకోవాలి కాబట్టి వినాయకుడికి పూజనైతే చేసుకోండి. అందులో శివయ్యకి చేసేటప్పుడు ఖచ్చితంగా వినాయక స్వామికి పూజ చేయాలి. అందుకని వినాయక స్వామికి పూజ చేయండి. అలానే శివయ్యకి పూజ చేసుకోండి. అలానే గౌరమ్మకు కూడా పూజ చేసుకోవాలి. పార్వతీదేవికి కూడా పూజ చేసుకోవాలి. ఉదయాన్నే మనం బీచ్కి వెళ్ళాం అంటే సముద్ర స్నానానికి వెళ్ళాం, నదీ స్నానానికి వెళ్ళాం, గంగమ్మకు పూజ చేసేసాం. మరి గౌరమ్మకు కూడా పూజ చేయాలి కాబట్టి గౌరమ్మకు కూడా పూజ చేసుకోవాలి. లింగాష్టకం చదువుకోండి, చాలా మంచిది. లింగాష్టకం చదువుకొని లేదా శివపంచాక్షరి అని ఉంటుంది, శివపంచాక్షరిని చదువుకొని మీరు పూజనైతే చేసుకోండి. పూజ చేసేటప్పుడు శ్వేత అక్షంతులతో కానీ, బిల్వ దళాలతో కానీ, తెలుపు పువ్వులతో కానీ, లేదా ఎరుపు పువ్వులు ఏవైనా కూడా మీ దగ్గర ఏది ఉంటే అది, ఇంక ఇది అదే అని కాదు, మీ దగ్గర భస్మం ఉంటే భస్మంతోని మీరు లింగాష్టకం చదువుకుంటూ శివయ్యకైతే మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. పూజ చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకోండి. ఇంకా నైవేద్యం కింద మీ ఇష్టం అండి, మీరు ఏవైనా సమర్పించుకోవచ్చు. మిగిలిన కొబ్బరికాయ ఇంకొక మొక్క ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయలోని కొంచెం బెల్లం వేసి ఆ బెల్లంతో పాటు నైవేద్యంగా పెట్టేసేయండి. ఇంకా మిగిలినవి మీ ఇష్టం, మీరు ఎన్ని రకాల పిండి వంటలు వండుకోగలిగినా ఏం చేసుకున్నా సరే మీ ఇష్టం. పూర్ణ ఫలమైన కొబ్బరికాయని మాత్రం మరొక్కటి కొట్టగలిగితే మరొకటి కొట్టేసి శివయ్యకైతే సమర్పించేసి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా మీరు పెట్టుకోండి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మరొక్కసారి మీరు శివాలయంకి వెళ్ళగలిగితే వెళ్ళండి, లేకపోతే లేదు తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని దండం పెట్టుకోండి. అలా చెప్పాను కదా, 6 గంటలకి నుంచి మనకి 4 జాములు అనేవి మొదలవుతాయని చెప్పేసి. ఈ 6 నుండి 6 వరకు సమయం అనేది చాలా పవిత్రమైనదండి. ఈ సమయంలో గనక మీరు శివయ్యకి పూజ చేసుకున్నారంటే అపారమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. 6కు ఒకసారి, 9కి ఒకసారి, 12కి ఒకసారి, అలాగే 2 గంటలకు ఒకసారి, అలాగ మొత్తం 11 సార్లు ముందు రోజు అంటే శివరాత్రి రోజు సాయంత్రం 6 నుంచి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు 11 సార్లు మీరు శివయ్యకి అభిషేకం చేసుకోగలిగితే మాత్రం ఎంతటి పుణ్య ఫలితం వస్తుందో అసలు చెప్పక్కర్లేదు. ఇంకా మీరు ఒకవేళ 11 సార్లు చేయలేకపోయినా 9 సార్లు లేదా 5 సార్లు, 3 సార్లు మనస్ఫూర్తిగా ఒక్కసారి లింగోద్భవ సమయంలో చేయండి. అసలు ఎంత మంచిదో అనమాట, చాలా చాలా మంచిది. సరిగ్గా 12 గంటలకి లింగోద్భవ సమయంలోని శివయ్యకి మంచినీటితో అయినా సరే అభిషేకం చేయండి. మీరు అన్ని రకాల ద్రవ్యాలు పెట్టాల్సిన అవసరం లేదు. మంచినీటితో అయినా సరే అభిషేకం చేసి మనస్ఫూర్తిగా 12 గంటలకు శివయ్యకు కానీ మనం పూజ చేసుకున్నాం అనుకోండి, నిజంగా శివయ్య అంటే లింగోద్భవం అయిన సమయంలోని శివయ్యని మనం కంటితో చూసినా కూడా గుడిలోకి వెళ్ళి కూర్చొని ఆ సమయంలో విశేషంగా పూజలు చేస్తారు. కంటితో చూసినా కూడా నిజంగా ఎంతటి పుణ్యం చేసుకున్నామా ఈ కళ్ళకని అనిపిస్తుంది. అలానే చాలా అపారమైన పుణ్య ఫలితం కూడా దొరుకుతుంది. సరిగ్గా 12 గంటలకి మనం అన్నాభిషేకం చేసామనుకోండి, ఇంకా మన జీవితానికి తిరుగుండదు అన్నట్లు అంత మంచి జరుగుతుంది శివయ్యకి సరిగ్గా 12 గంటలకి అన్నంతో అభిషేకం చేస్తే. అలా మీరు లింగోద్భవ సమయంలో అన్నంతో అభిషేకం అయితే చేయండి. వీలైతే ఉదయం వరకు జాగరణ అయితే ఉండగలిగితే ఉండండి. జాగరణ ఉన్న తర్వాత కూడా మరుసటి రోజు ఉదయాన్నే నదీ స్నానానికి వెళ్ళండి. వెళ్ళగలిగిన వాళ్ళందరూ కూడా, వెళ్ళలేని వాళ్ళు ఇంక ఇంట్లోనే స్నానం చేసుకోవచ్చు. నదీ స్నానానికి వెళ్ళి మళ్ళీ దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివయ్యకు అభిషేకం చేయించుకొని అక్కడ మళ్ళీ శివదర్శనం, అర్చనలు, రుద్రాభిషేకం మీరు చేయించుకోగలిగితే అన్నీ కూడా చేసుకొని ఇంటికి రండి. శివరాత్రి యొక్క పూర్తి ఫలితం అనేది దొరుకుతుంది. అయితే ఇవన్నీ చేస్తేనే దొరుకుతాయి అక్క, లేకపోతే మనకి ఆ పుణ్య ఫలితం అనేది దొరకదా అంటే అలా ఏం లేదండి. మీరు స్నానం చేయకపోయినా, మీరు అన్నీ తినేసినా, మీరు ఎక్కడి నుంచో తిరిగేసి వచ్చినా సరిగ్గా రాత్రి 12 గంటలకి అలా శివుడు ముందు కూర్చొని ఒక బిల్వదళాన్ని వేసి దండం పెట్టుకోండి చాలు. ఏదైనా మన మనశ్శాంతి అండి, మన ఇల్లు బాగుండాలి అంటే మనం పూజ చేసుకోవాలి, ఇంట్లో అంతా ఒక మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది అని అనుకుంటారు. ఇవన్నీ మేము చేయలేము, మాకు ఓపిక లేదక్క, మాకు అసలు ఏమీ చేత కాదు, మాకు అసలు ఇదంతా కుదరదు అనుకునే వాళ్ళు నేను చెప్పినట్లు మీకు చెప్పాను కదా, జస్ట్ 12 గంటలకు అలా కూర్చొని శివయ్యకి ఒక్క బిల్వదళాన్ని వేసి దండం పెట్టుకోండి, సరిపోతుంది. శివయ్య బోలాశంకరుడండి, మనం ఏం అడిగినా సరే కాదనకుండా ఇస్తాడు. కానీ అడిగే ముందు ఆచితూచి శివయ్యని అడగండి. ఏది అడిగినా ఇచ్చేస్తున్నారు కదా అని శివయ్యని ఎలా పడితే అలా అడిగేసామనుకోండి, ఆ పరిణామం కూడా చాలా గట్టిగానే ఉంటుంది. అందుకే శివయ్య దగ్గర ఏది మాట్లాడినా ఏది అడిగినా కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడగాలి అని పెద్దలు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ విధంగా శివరాత్రి పూజ చేసుకోండి. ఇంకా ఏమైనా నేను మర్చిపోతే నెక్స్ట్ వీడియోలోని ఇంకా మీ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. కామెంట్స్లో అడగండి డౌట్స్ ఏమున్నా. నారికేల దీపం వెలిగించిన తర్వాత ఏం చేయాలనేది చెప్పలేదు కదా. సెంటెడ్ ఆయిల్స్ ఎందుకు వేయొద్దు అన్నానంటే, దీపం అంతా అయిపోయిన తర్వాత ఆ ఒత్తులన్నీ కూడా తీసేసి అదంతా కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనందరం కూడా ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిదండి. అండ్ చాలా పవర్ఫుల్ కూడా అది.